చిన్నతనంలో అమ్మ చేతి గోరుముద్దలు తిన్న జ్ఞాపకం అందరికీ ఉంటుందో లేదో కానీ సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ చేతి గోరుముద్దలు తిన్న జ్ఞాపకం మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ చింతకాయ పచ్చడితో గోరుముద్దలు కలిపి అందరికీ తినిపించేది. ఎంత కమ్మగా ఉండేదో. ఆ టేస్ట్ అయితే రాదు కానీ నా స్టైల్లో చాలా సింపుల్గా టేస్టీగా chintakayapachhadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలను చక్కగా వేయించేసుకోవాలి. ఇవి క్రంచీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి పావు కప్పు పచ్చిశనగపప్పు అలాగే పావు కప్పు మినపగుళ్ళు వేసుకుని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కరకరలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే పచ్చడి మనకి అంత కమ్మగా ఉంటుంది. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి, అంతవరకు కూడా పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మిరపకాయలను మీరు తినే స్పైసీకి తగ్గట్టుగా కాస్త ఎక్కువ కానీ తక్కువ కానీ చూసి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న మినప్పప్పు అలాగే శనగలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని వీటితో పాటుగా ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ పౌడర్ని సపరేట్ చేసుకుని నెక్స్ట్ ఇదే గిన్నెలోకి పల్లీలు కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకున్నారనుకోండి మీకు పప్పులు అనేవి అంత మెత్తగా గ్రైండ్ అవ్వవు. అందుకని నేను ఇక్కడ వన్ బై వన్ గ్రైండ్ చేస్తున్నాను. ఈ విధంగా పల్లీలు కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చింతకాయ ముడి పచ్చళ్ళలో ఆల్రెడీ మనం ఉప్పు వేసి నూరుంటాం కదా, సో అందుకని కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం ముందుగా ఏవైతే గ్రైండ్ చేసుకున్నామో అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని వాటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు chintakayapachhadi యాడ్ చేసుకోవాలి. ఈ chintakayapachhadi ముడి పచ్చడి అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలని ఆల్రెడీ నేను వీడియో చేశాను. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లోను అండ్ ఎండ్ కార్డులోను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి తగినన్ని నీళ్లు పోసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. పచ్చడి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా జారుగా చేశారు అనుకోండి మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కుదరదు. అండ్ నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకోవడానికి కడాయిలోకి ఒక 2 గంటల నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ వరకు ఆవాలు లేదంటే పోపు దినుసులు యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఇలా క్రంచీగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. పోపు పూర్తిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి నూనె వేడికి కరివేపాకును వేగనివ్వండి. ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత అప్పుడు chintakayapachhadi యాడ్ చేసుకోండి. చింతకాయ పచ్చడిని డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేశారనుకోండి, పోపుతో పాటుగా కలుపుకుంటూ ఉడికించారనుకోండి పచ్చడి దగ్గరికి అయిపోతుంది, టేస్ట్ అస్సలు బాగుండదు.
కాబట్టి ఈ విధంగా కాస్త చల్లారిన తర్వాత pachhadi యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ pachhadi కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. నా చిన్నప్పుడు నేను చాలా ఇష్టంగా తినే రెసిపీస్లో ఇది కూడా ఒకటనమాట. మా అమ్మమ్మ చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేదాన్ని. మరి మీ చిన్నప్పుడు మీరు ఇష్టంగా తిన్న రెసిపీ ఏదో కూడా కామెంట్ చేయండి. మీ అమ్మమ్మ చేసే వంటల్లో మీకు ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.